హరి ఓం తత్సత్. శ్రీనివాస చరణు చరణు అనే శతకములోండి రచన చదరము వెంకటరావు, గానము చదరము వెంకటరావు. 45వ పద్యం. కన్నుల పండుగ కన్నుల పండుగ కనులార నిన్ను చూచి పరవశమందుటే పరమపదము. కన్నుల పండుగ కనులార నిన్ను చూచి పరవశమందుటే పరమపదము. తిరుమలపుర వీధి తిలకించి పులకించు భాగ్యంబు గలుగుటే పరమముదము. తిరుమలపుర వీధి తిలకించి పులకించు భాగ్యంబు గలుగుటే పరమముదము. కస్తూరి తిలకంబు కంకణ సొబగులు, కస్తూరి తిలకంబు కంకణ సొబగులు ముసి ముసి నగవుల ముద్దుమోము. కస్తూరి తిలకంబు కంకణ సొబగులు ముసి ముసి నగవుల ముద్దుమోము. చేతుల నిత్తియు శేషదండంబు, చేతుల నిత్తియు శేషదండంబు తొలగించు పాపాలు తొలగు మదము. తొలగించు పాపాలు తొలగు మదము. శుభములిచ్చెడి శ్రీహరి సుందరుండు, శుభములిచ్చెడి శ్రీహరి సుందరుండు. మోహమంతయు తొలగించు మోహనుండు, మోహమంతయు తొలగించు మోహనుండు. శ్రీనివాస హే శ్రీకర సిద్ధివిలాస శ్రీనివాస హే శ్రీకర సిద్ధివిలాస సప్తగిరివాస శ్రీధర శరణు శరణు. సప్తగిరివాస శ్రీధర శరణు శరణు. శ్రీనివాస హే శ్రీకర సిద్ధివిలాస సప్తగిరివాస శ్రీధరా శరణు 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 శరణు.